సో మీ ఎక్స్పీరియన్స్లో బయట ఇట్లా ట్రీట్మెంట్స్ చూసి ఫేక్ ప్రోడక్ట్స్ యూస్ చేసి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారండి. నేను టిపికల్ ఎగ్జాంపుల్స్ చెప్పాలి అంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఒక ఆవిడ ఫేషియల్ చేయించుకున్నారు.
ఓకే.
కొంచెం నువ్వు ట- నువ్వు కొంచెం డార్క్గా ఉన్నావు, బ్లీచింగ్ సంథింగ్ ఏదో ఫేషియల్ చేయించుకుంటే నీ ఫేస్ తెల్లగా అవుతుంది, బాగుంటుంది అంటే పాపం వాళ్ళు ఏం చేయించుకున్నారు. ఆవిడ చెప్తానే ఉందండి, ఫేస్ అంతా కొంచెం టింగ్లింగ్ సెన్సేషన్, మండుతుంది, మంట వస్తుంది అంటే అది కామన్, అది కామన్ అని చెప్తున్నారంట.
అవును.
చేయగానే రెడ్గా అయిపోయింది ఫేస్. ఓ టూ త్రీ డేస్లో మీకు సెట్ అయిపోద్దని చెప్పారంట. స్లోగా ఫేస్ మొత్తం డార్క్ అయిపోయింది.
ఓ
అంటే four to five shades darker అయిపోయింది మొహం అంతా. అప్పుడు ఆవిడ వచ్చింది. ఏం చేస్తాం మేము? ఆ డీప్ లేయర్ ఆఫ్ స్కిన్లోకి డ్యామేజ్ వెళ్ళిపోయింది. మేము స్ట్రాంగ్ కెమికల్ పీల్స్ అన్నీ వాడినా కూడా ఒక ఎయిటీ పర్సెంట్ మేము దాన్ని బయటికి తీసుకురాగలిగాం పిగ్మెంట్ని. ఒక twenty percent light cloudy shade లాగా ఉండిపోయింది అది. ఇప్పుడు కొంతవరకు డ్యామేజ్ అయితే కొంతవరకు కవర్ చేయగలం. నెక్స్ట్ వచ్చేసి తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫిల్లర్లు, బొటాక్స్లు, కెమికల్ పీల్స్ చేయించుకుని అవన్నీ తేడా వచ్చేవాళ్ళు ఉంటారు.
ఓకే.
లిప్ ఓ పక్కన ప- ఎత్తుగా ఓ పక్కన తక్కువ, ఫేస్ ఓ పక్కన ఎత్తుగా ఓ పక్కన తక్కువ, ఇట్లా చేసుకుని వచ్చేవాళ్ళు ఉంటారు. సో అవన్నీ మేము కరెక్షన్స్ చేస్తూ ఉంటాం. మేము చేసే స్ట్రైట్ కేసెస్ కంటే కరెక్షన్ కేసులు ఎక్కువ ఉంటాయి, టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే.
ఓకే.